చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఇసుక ఉచితం అని చెప్పి ఒక ప్రకటన చేసి కేబినెట్ తీర్మానం చేయించి దాని వెనకతల సమాంతర మాఫియాని ముందుకు నడిపిస్తున్నారు. ఎందుకంటే ఇదివరకు రిచ్ల్లో, రేవుల్లో, పర్టికులర్గా ఇసుక ర్యాంపుల్లో ఇసుకను త్రవ్వకాలు చేసేవారు. ఈరోజంటే మిగతా రేవుల్లో కూడా అది బలహీనంగా ఉన్నటువంటి ఏరియాల్లో కూడా అసలు అక్కడ ఇసుక తవ్వితే లేని సమస్యలు పుట్టుకొచ్చేటటువంటి, పర్యావరణం దెబ్బతినేటువంటి, గట్లు దెబ్బతినేటువంటి పరిస్థితుల్లో అక్కడ కూడా ఇసుక త్రవ్వేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇసుక ఉచితం అనే దాని వెనకతల చాలా పెద్ద కుట్రే దాగి ఉంది. ప్రభుత్వానికి ఏంటంటే ఆర్థిక పరిస్థితులు సక్రమంగా లేక వాళ్ళు ఏంటంటే దాని వెనకతల నూట ఒక్క కోట్ల నూట రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం ఉంది. అలాగే రాజధాని నిర్మాణం పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు ఇసుక్కి బిల్లి బిల్లింగ్ పెట్టాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. దీని ముసుగులో ప్రభుత్వ కట్టడాలన్నీ కూడా రాజధాని కన్స్ట్రక్షన్ పేరు కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈ ఉచితం అనే దాని ముసుగులో కానిచ్చేద్దామనే ఒక ప్రభుత్వ కుట్రతోనే ఈరోజు ఇసుక ఉచితం అనేది బయటికి అనౌన్స్ చేశారు. వాస్తవానికి ఏంటంటే సామాన్యుడికి ఎక్కడ ఇసుక దొరకడం లేదు. ఈరోజు సామాన్యుడు ఇల్లు కట్టుకోవడానికి ఇసుక లేదు. ఉచితమని ప్రకటన చేశారు. కలెక్టర్ గారు ఏంటంటే సరైనటువంటి మార్గదర్శకాలని ఒక రేట్ ఏదో ఫిక్స్ చేశారు ఎమ్మెల్యే గారు అయ్యిని. ఇంచుమించు ఏంటంటే సుమారు రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఒక రేటు ఫిక్స్ చేశారు. దాని వెనకతలే మాఫియా వెళుతుంది. చివరికి ఏంటంటే గతంలో ఏ రేట్ అయితే ఉందో చివరికి ఇప్పుడు కూడా అదే రేటు కొనుక్కునేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇసుక అనేది ఒక ఖరీదైనటువంటి వస్తువు, దాని వెనకతల తెలియనటువంటి మాఫియా ఇవన్నీ కూడా సామాన్యుని మానసిక స్థితికి తీసుకెళ్తున్నాయి. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు కావు. తక్షణం రేవుల్లో ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సరైనటువంటి పర్యవేక్షణ ఉండాలి. ఎందుకంటే ఇరిగేషన్ వాళ్ళు నిమ్మకి నీరుతున్నట్లు వ్యవహరిస్తే ఆ గట్లు కూలిపోయేటటువంటి ప్రమాదం ఉంది. వచ్చే బ్యారేజ్ కూడా బ్యారేజ్ కూడా డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ బ్యారేజ్ ఉభయ గోదావరి జిల్లాలకి భారీ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి హిస్టారికల్ బ్యారేజ్ అది. అది దాని మూలంగా ఎంతోమంది రైతులకు మేలు జరుగుతుంది. వీళ్ళ యొక్క స్వార్థం కోసం, వీళ్ళ దోపిడీని కొల్లగొట్టుకోవడం కోసం బ్యారేజీని నష్టపరిచేటటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికైనా బ్యారేజీకి చాలా వరకు బేట్లు ఉన్నాయి. దాని మీద కూడా కనీసం దృష్టి సారిస్తలేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి సారించి సామాన్యుడికి ఇసుక అందుబాటులో దొరికేటటువంటి సామాన్యుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉండాలి. దీని వెనక ఈ ప్రభుత్వం కుట్ర చేస్తూ మీ యొక్క సొంత మార్గాలకి మీ సొంత లాభాపేక్షకు దారి చేసుకుంటే మాత్రం అది మంచి పరిణామాలు కావు. ఇప్పటికే చాలా వరకు వందల కోట్ల రూపాయలు ఇసుక మా జిల్లాల నుంచి తరలించుకుపోయారు, దోచేసుకున్నారు. ఇక్కడ మీరు దోచుకున్న దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇసుక వనరులు అంత పెద్ద స్థాయిలో కూడా లేవు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి సారించి ఎక్కడైనా ఈ మాఫియాని అడ్డుకట్ట వేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ కార్యాచరణను ముందుకు నడిపించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తుంది.